జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు మండలం, కోరంగి పంచాయతీ, సీతారాంపురం గ్రామంలో కొలువైయున్న కాలభైరవ స్వామి తీర్థ మహోత్సవాలు భీష్మ ఏకాదశి సందర్భంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. 7 గ్రామాల కమిటీ పెద్దల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించిన ఈ జాతరలో భక్తులకు సకాలంలో దర్శనం కల్పించడంతో పాటు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి మల్లెపాలెం ఫిష్ మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో 10,000 మందికి అన్న సంతర్పణ చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు.
వ్యాపారస్తులు వాళ్ళ యొక్క సమీలనంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి అలాగే మీరు వచ్చినటువంటి ప్రజలు ప్రసాదం తీసుకుని ఎంతో కొంత ఈ ప్రసాదానికి దానం ఇస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా ఆ కాలభైరవ స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు ఇచ్చి సర్వదా కాపాడాలని చెప్పేసి మనసా వాచ కర్మ కోరుకుంటూ ఉన్నాం.
బ్రేకా?